పారాలీగల్ వాలంటీర్స్ కి అందరికీ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరపున నా నమస్కారములు. మనందరికీ తెలుసు, జూలై ఫస్ట్ వీక్ నుంచి మనము చాలా రిగర్ గా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అందరికీ awareness, usage of head gears, ముఖ్యంగా టూ వీలర్స్ రైడ్ చేసేటప్పుడు కానీ, పిలియన్ రైడర్స్ కానీ, లేదు నాలుగు సంవత్సరాలు నిండినటువంటి పిల్లల్ని మనము మన యొక్క టూ వీలర్ మీద క్యారీ చేసినప్పుడు కానీ కంపల్సరీ హెల్మెట్ యూసేజ్ అన్నది అవసరం ఉంది. అంతా కూడా మనకు మోటార్ వెహికల్స్ యాక్ట్ మరియు మోటార్ వెహికల్స్ రూల్స్ కూడా ఉన్నాయి. యాక్ట్ ప్రకారం వస్తే సెక్షన్ వన్ ట్వంటీ నైన్ చెప్తుంది. టి యోగేష్ అనే ఒక రిట్ పిటిషనర్ రిట్ ఫైల్ చేయడం జరిగింది, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ మన గౌరవ హైకోర్టు నందు. అందులో మనకి డివిజన్ బెంచ్ వారు headed by our honourable Chief Justice Dheeraj Dheeraj Singh Thakur గారు మరియు నయనాల జయసూర్య, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ కూడాను దీనికి సంబంధించి ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించి ఒక పీరియడ్ తర్వాత పోలీస్ అఫీషియల్స్, ట్రాన్స్పోర్ట్ అఫీషియల్స్ ని దీనికి సంబంధించి చర్యలు తీసుకోమన్నారు. లీగల్ సర్వీస్ అథారిటీకి మాత్రం ఎంటైర్ స్టేట్ లో అవగాహన కల్పించాలి. ఎవరికెవరికి అంటే కోర్టులో ఉన్నటువంటి స్టాఫ్ కి, సివిల్ వీళ్ళకే కాకుండా ప్రజలకి దీని యొక్క ఇంపార్టెన్స్ గురించి అవగాహన కల్పించమన్నారు. దాని ఆఫీస్ తో మాట్లాడి కోఆర్డినేట్ చేసి ఎవరికైతే అవసరం ఉందో వారికి, బిలో పావర్టీ లైన్ వారికి ఈ హెడ్ గేర్స్ ను కూడా థర్స్డే దీనికి సంబంధించి రిపోర్ట్ పంపించాలి. అసలు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కడెక్కడ అవేర్నెస్ లో రిపోర్ట్ తీసుకుంటే మూడు వేల ఏడు వందల మూడు fatal accidents motor cycle two wheelers సంబంధించి జరిగితే అందులో మూడు వేల నలభై రెండు మంది చనిపోయారు for non usage of head gears. కాబట్టి ఎంత ఇంపార్టెన్స్ ఉంది, మన ప్రాణాలను కాపాడుకోవడం కాపాడుకోవడంతో పాటు మన యొక్క ఫ్యామిలీ కూడా మన ఇంపార్టెన్స్ గురించి తెలియదు. ఎవరికైతే లైసెన్స్ లేకపోతే వాళ్ళకు కూడా మా పారాలీగల్ వాలంటీర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గరకు రండి, లేదు డిఎల్ఎస్ఏకి రండి, మీకు లైసెన్సెస్ కూడాను.
ఒకవేళ మధ్యలో ఏదైనా కూడా అనుకోని సంఘటన జరిగినప్పటికీ కూడా హెల్మెట్ అనేది మనల్ని కాపాడుతుంది. హెల్మెట్ ఇది ఇది కొద్ది వరకే కదా, ఈ హెల్మెట్ ఎందుకు అవసరమో, ఎట్లా పోయేస్తా అట్లా పోయేస్తా అని చెప్పేసి చాలామంది మనము హెల్మెట్ ధరించడం నిర్లక్ష్యం చేస్తున్నాము. అది అనుకోని సంఘటన జరిగితే కనుక మన కుటుంబ సభ్యుల్లో తీవ్రమైనటువంటి మనో ఆందోళన కలిగి కుటుంబం ఆర్థికంగా చితికిపోయేటటువంటి పరిస్థితి ఉంది. గురి చేయకుండా భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులకు గురి కాకుండా ఉండడానికి ఎంతో తోడ్పాటు చెందుతుందని చెప్పేసి పాత్రికేయ మిత్రులు మనము అభివృద్ధి చెందాలంటే కనుక ఇటువంటి కార్యక్రమాలని మనము చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. భారత్
Now I request uh,
Most prestigious bank. Bank of Baroda recently has reported a profit of seventeen thousand seven hundred eighteen crores and its business is twenty-four point one seven lakh crores, and we are expecting it to double in five years to forty-eight lakh crores. Help the architect of our Indian Constitution, Doctor Baba Saheb Ambedkar, to pursue his studies. So this is one of the most progressive steps of Bank of Baroda.
ఇప్పుడు బ్యాంక్ ఆఫీసులో వారు తెలియజేయడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఈవేళ హెల్మెట్స్ని డిస్ట్రిబ్యూట్ చేయాలని వారి యొక్క అభీష్టం మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం. చట్టం, మోటార్ వెహికల్ చట్టం వన్ సిక్స్టీ సెవెన్ ఏ దీన్ని అమలు పరచాలని వెహికల్ మోటార్ సైకిల్ అమ్మినప్పుడల్లా అందరికీ హెల్మెట్ ఇస్తున్నారు. కానీ ఎంతమంది దగ్గర మీ దగ్గర హెల్మెట్స్ ఉన్నాయి? చేతులు ఎత్తండి. హెల్మెట్స్ ఎంతమంది దగ్గర?
వాళ్ళకి ఆర్డర్ ఇచ్చుకొని తెప్పించి మాకు ఇవ్వండి అని చెప్పాము. వాళ్ళు అలాగే చేశారు.
లైసెన్స్ తీసుకోండి, జాగ్రత్తగా లైసెన్స్ తీసుకోండి. ప్రయత్నాన్ని
పి సాయి కుమార్ నిలబడి, M Ravikumar,
Okay sir.
దీని తర్వాత
Okay sir.
Sheikh.
Veerabhadrachari మీరేనా? Why why Venkata Subhash.
ఈవేళ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఇక్కడ rally cum distribution of helmets అనే కార్యక్రమాన్ని హైకోర్టు వారి ఆదేశాల మేరకు, అలాగే స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి యొక్క ఆదేశాల మేరకు ప్రజల్లో ఈ హెల్మెట్ ధరించడం మీద అవేర్నెస్ క్యాంప్ని నిర్వహించడం జరిగింది. అలాగే ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సంవత్సరంలో రెండు వందల మంది దేశ రెండు రెండు లక్షల మంది దేశవ్యాప్తంగా ఈ యాక్సిడెంట్ల వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. దాంట్లో మెయిన్గా ఈ మోటార్ బైక్ మీద వెళ్ళేవాళ్ళు హెల్మెట్ ధరించకపోవడం వల్ల ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు అనేకం. కాబట్టి ప్రజల్లో హెల్మెట్ మీద అవగాహన కల్పించడానికి, అలాగే ఈరోజు బ్యాంక్ ఆఫ్ బరోడా వారి ఫౌండేషన్ డే సందర్భాన్ని ఉదహరించుకొని వారు ఒక అరవై అరవై హెల్మెట్స్ని డొనేట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఎవరైతే అర్హులు ఉన్నారో లైసెన్స్ హోల్డర్స్ వాళ్ళందరికీ, హెల్మెట్ లేని వాళ్ళకి అందరికీ కూడా హెల్మెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ప్రజలంతా కూడా మీరు రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు కంపల్సరీగా మీరు హెల్మెట్ని ధరించాలి. అలాగే ప్రజలందరూ హెల్తీగా జర్నీ చేయాలి అని అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Thank you, thank you.